ఈ కథ రవిది. అంటే జేబులో ఒక్క రూపాయి కూడా లేదు. కళ్లల్లో చూస్తే ఆశ కనిపించదు. భవిష్యత్తు మీద నమ్మకమా? అస్సలు లేదు. రవి జీవితం ఒక చీకటి గదిలాంటిది. కాని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఒక చిన్న సింపుల్ రహస్యం తన జీవితాన్ని మొత్తం మార్చేసింది. ఆ రహస్యమేంటో తెలుసా? ప్రతిరోజూ ఉదయం ఐదు గంటలకు నిద్రలేవడం. అంతే. జస్ట్ నైంటీ రోజుల్లో రవి తలరాతే మారిపోయింది. అసలు ఆ ఉదయం పూట తను ఏం చేసేవాడు? ఒక మామూలు సెక్యూరిటీ గార్డ్ ఏకంగా ఒక కంపెనీ మేనేజర్ ఎలా అయ్యాడు? ఈ కథలో ఉన్న పాఠాలు నిజంగా ఎవరి జీవితాన్నైనా మార్చగలవు. సో రవి కథలోకి వెళ్ళి మనమేం నేర్చుకోవచ్చో చూద్దాం. కాని దానికంటే ముందు ఒక చిన్న విషయం. ఈ కథ వింటుంటే సమయం ఎంత విలువైందో అనిపిస్తుంది కదా. చూడండి, జీవితంలో ఏదో బతికేయడం కాదు, గెలవాలి అని అనుకునేవాళ్ల కోసమే ఈ ఛానల్. ఒకవేళ మీకు ఈ ఆలోచన నచ్చితే మా ఈ ప్రయత్నానికి సపోర్ట్ చేస్తూ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, రవి కథలో మనం ఐదు ముఖ్యమైన స్టేజెస్ చూడబోతున్నాం. ఫస్ట్, తన కష్టాలు ఎలా ఉండేవి. తర్వాత తను తీసుకున్న ఆ ఒక్క నిర్ణయమేంటి. ఆ తర్వాత అసలైన ఫైవ్ ఏఎం సీక్రెట్ ఏంటి. తన తొంభై రోజుల జర్నీ ఎలా సాగింది. ఫైనల్గా సక్సెస్ని ఒక హ్యాబిట్గా ఎలా మార్చుకున్నాడు. ఇవన్నీ చూద్దాం. సరే, ముందుగా రవి కష్టాలతో మొదలుపెడదాం. ఒక పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాలో రవి అనే ముప్పై రెండేళ్ల కుర్రాడు ఉండేవాడన్మాట. రవి సోమరిపోతేం కాదు, కాని అందరూ అతన్ని అదృష్టం లేనివాడు అనేవాళ్లు. తను ఒక గోడౌన్లో నైట్ వాచ్మెన్గా పనిచేసేవాడు. ఆ డ్యూటీ ఎలా ఉండేదంటే, ప్రతిరోజూ రాత్రి ఎనిమిది గంటలకి మొదలైతే మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు. ఇక ఇంటికొచ్చేసరికి కళ్ళు నిప్పుల్లా ఎర్రగా ఉండేవి, ఒళ్లంతా హూనమైపోయేది. వచ్చే ఆ కాస్త జీతం ఇంటి అద్దెకి, చిన్న చిన్న అప్పులకే సరిపోయేది. తను ఉండేది కూడా ఒక చిన్న రేకుల షెడ్లో. అందులో ఫ్యాన్ తిరిగితే గొప్ప, కరెంటుంటే పండగే. అయితే రవికి ఈ పేదరికం కంటే కూడా ఇంకొక విషయం చాలా బాధపెట్టేది. అదేంటంటే పోల్చుకోవడం. ఉదయాన్నే డ్యూటీ ముగించుకుని అలిసిపోయి ఇంటికి వెళ్తుంటే తన కళ్ల ముందే అందరూ నీట్గా, ఫ్రెష్గా రెడీ అయ్యి ఆఫీసులకు వెళ్తుండేవారు. అది చూసినప్పుడల్లా రవికి లోపల ఏదో తెలియని బాధ. నా జీవితం ఎప్పటికీ ఇంతేనా? అందరూ వాళ్ల కలల వైపు పరిగెడుతుంటే నేను కనీసం నిద్రపోవడానికే కష్టపడాలా అని కుమిలిపోయేవాడు. వేరే జాబ్ ట్రై చేద్దామంటే ఏమో డిగ్రీ లేదు. సరే, ఏదన్నా కొత్త స్కిల్ నేర్చుకుందామంటే రాత్రంతా చేసిన పనికి బ్రెయిన్ పనిచేసేది కాదు. ప్రపంచమంతా ముందుకు దూసుకెళ్తుంటే తను మాత్రం అక్కడే ఆగిపోయిన ఫీలింగు. సరిగ్గా అంతా అయిపోయింది అనుకుంటున్న టైంలో ఊరినుంచి ఒక ఫోన్ కాలొచ్చింది. ఫోన్లో వాళ్ల చెల్లి ఏడుస్తూ చెప్పింది, అన్నా, అమ్ముకు చాలా సీరియస్గా ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం.
ఆ మాట వినగానే రవికి గుండె ఆగిపోయినట్టయింది. జేబులో డబ్బులు లేవు. కాని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. హాస్పిటల్కి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక డాక్టర్లు చెప్పిన మాటలు విని ఇంకా కుంగిపోయాడు. చూడండి, సరైన తిండి లేక ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఆమె అలా పడిపోయింది అన్నారు. కొంతసేపటికి స్పృహ వచ్చాక వాళ్ళమ్మ రవిని చూసి చాలా నీరసంగా అంది, నాన్నా రవి, నా జీవితం ఎలాగో అయిపోయింది. కనీసం నువ్వైనా బాగుపడు. దయచేసి ఇలాగే ఉండిపోకు. ఆ మాటలు రవి గుండెల్లో కత్తిలా దిగాయి. రవి హాస్పిటల్ బయటకు నడిచాడు. అప్పుడు టైం ఉదయం ఐదు గంటలు. చల్లటి గాలి ముఖానికి తగులుతోంది. ఆ నిశ్శబ్దంలో, ఆ ప్రశాంత వాతావరణంలో రవి ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక చాలు, ఈ బతుకు ఇక్కడితో ఆగిపోవాలి. నేను మారాలి. దీనికోసం ఎంతైనా కష్టపడతాను. నేను సిద్ధం. తిరిగి వెళ్తుంటే బస్సులో రవికి ఎదురుగా కృష్ణగారు అనే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూచున్నారు. ఆయన ఆ సిటీలో చాలా ఫేమస్ పర్సన్. అంత పెద్దాయన ఈ ఉదయాన్నే బస్సులో ఏంటి అని రవికి చాలా ఆశ్చర్యమేసింది. ధైర్యం చేసి అడిగాడు కూడా. దానికి ఆయన నవ్వి, నేను రోజూ ఉదయం ఫోర్ థర్టీకే లేస్తానయ్యా. ఈరోజు నా కారు రిపేరుకొచ్చింది. అయినా నా మార్నింగ్ రొటీన్ మాత్రం మిస్ అవ్వలేను కదా, అందుకే బస్సెక్కి వచ్చేశాను అన్నారు. తరువాత రవి వైపు చూసి, నీ కళ్ళు చూస్తుంటే సరిగ్గా నిద్రపోయినట్టు లేవు. నైట్ డ్యూటీ ఏమైనా చేశావా అని అడిగారు.